మీకు నెక్ పెయిన్ చాలా సెవియర్గా ఉంటే ఆ పెయిన్ అనేది షోల్డర్స్కి, చేతుల్లోకి రేడియేట్ అవుతుంది, చేతుల్లో తిమ్మిర్లు వస్తున్నాయి. ఇంకా లేడీస్ చెప్తారు, మేము చపాతీ కూడా పిండి కలపలేకపోతున్నాము, ఏదైనా కర్రీ కోసం ఇట్లా కట్ చేస్తుంటే కూడా మాకు వెజిటబుల్స్ కట్ చేస్తుంటే కూడా నొప్పి చాలా తీవ్రంగా వచ్చేస్తుంది అని. టాబ్లెట్స్ చాలా రోజుల నుంచి వేసుకుంటున్నాము, వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, మళ్ళీ నొప్పి తిరిగి వస్తుంది, ఏం చేయాలి అని చెప్పేసి. అయితే మీరందరూ కూడా ఇంపార్టెంట్గా ఇంట్లో తీసుకోవాల్సిన కేర్ ఏంటి అంటే కోల్డ్ ఫుడ్ కానీ కోల్డ్ డ్రింక్స్ కానీ, అంటే చల్లటి పదార్థాలకి ఎంత దూరంగా ఉంటే అంత నొప్పి తగ్గుతుంది అన్నమాట. దీన్ని కోల్డ్ ఎక్సెస్ కండిషన్ అంటాం acupuncture లో. సో మీరు గోరువెచ్చటి నీళ్ళు అంటే రూమ్ టెంపరేచర్ ఉన్న ఫుడ్ అది మాత్రమే తీసుకోవాలి, కోల్డ్కి దూరంగా ఉండాలి. ఇంకా తీవ్రంగా ఉన్న వాళ్ళు acupuncture ట్రై చేయండి. acupuncture లో నెక్ పెయిన్కి వండర్ఫుల్ రిజల్ట్స్ ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.